లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారం రోజు అలాగే శనివారం రోజు స్త్రీలు కొన్ని పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఆ శని భగవానుడు మిమ్మల్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి ఈ రెండు రోజులు తప్పక చేయవలసిన పనులు ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజు స్త్రీలు మెడలో నుండి తాళి అసలు తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. అలాగే ఈరోజు స్త్రీలు కంటతడి పెట్టరాదు. శుక్రవారం గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం తెల్లవారుజామున ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు ధరించరాదు. శుక్రవారం రోజు స్త్రీలు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినరాదు. ఎవరి ఇంట్లో అయితే శుక్రవారం రోజున మాంసాహారం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువుల్ని మాత్రం శుక్రవారం రోజు ఎవరికీ ఇవ్వవద్దు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, రుణం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేయటం వల్ల అసలు మంచిది కాదు. అలాగే శుక్రవారం రోజు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ రోజున స్త్రీలు ఇంట్లోని బూజుల్ని దులపకూడదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. తర్వాత తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీ పూజను ప్రారంభించాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాలని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మరిచిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే స్థిర నివాసంతో ఉంటుంది. శుక్రవారం రోజున ఉతికిన బట్టల్ని మాత్రమే ధరించాలి. విడిచిన బట్టల్ని మళ్ళీ మళ్ళీ ధరించడం ద్వారా దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చినిగిన బట్టలను ధరించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం నాడు ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇచ్చినా కాదనకూడదు, వెంటనే తీసుకోవాలి. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజుల్ని అస్సలు తీయకూడదు. ఇప్పుడు మనం లక్ష్మీదేవి ఏ పనులు చేస్తే మన ఇంటికి వస్తుందో తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకారం చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంను చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మి గణపతి ఆలయాన్ని దర్శించుకుని గరికమాల సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం అంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని నియమ నిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టును పూజించాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. అలాగే స్త్రీలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. స్త్రీలు పాపిట్లో కుంకుమను ధరించాలి. శుక్రవారం రోజు బ్రహ్మముహూర్తంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కనకధార స్తోత్రం, లక్ష్మీదేవి అష్టోత్తరం, శతనామావళి స్తోత్రాలను పఠించటం వల్ల మీ ఇంటికి సంపద, ఆనందము, వైభవము, శ్రేయస్సు లభిస్తాయి. శుక్రవారం రోజు 5 పత్తి ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. శుక్రవారం రోజు పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులను సమర్పించండి. పూజించిన తరువాత ఆ పువ్వులని మీరు డబ్బులు ఉంచే బీరువాలో ఉంచండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం అని గుర్తుంచుకోండి. ఇలా ప్రతి శుక్రవారం ఆ పువ్వులను మారుస్తూ ఉండాలి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజున స్త్రీలు ఈ పనులు చేయకుండా ఉంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడ్డగాను, మంచి చేసేవారికి మంచిగాను తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారని చెప్తారు. శనివారం ఉప్పు, నూనె, నువ్వులు, ఇనుప వస్తువుల్ని కొంటే అష్టకష్టాలు పాలవుతారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం రోజున నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది, కత్తెర వంటి వస్తువుల్ని కూడా కొనకూడదని చెప్తుంటారు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం అంటే సంధ్యా సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టడం వల్ల ఎంతో శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. శనివారం నాడు మీ పాత బట్టల్ని ఎవరికీ దానం ఇవ్వకండి. శనివారం రోజు గుమ్మడికాయని కొనకూడదు. శనివారం రోజు నల్ల బట్టలు ధరించడం వల్ల మీరు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం శనివారం శనిదేవుణ్ణి పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారం రోజు మర్రి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే సకల శుభాలు పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలతో కలిపిన చక్కెరను పోసి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరుతాయి. శని దోషం తొలగిపోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన అన్నం కొంచెం తీసుకొని అందులో 2 లేదా 3 చుక్కల నువ్వుల నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా వరుసగా 7 శనివారాలు చేయటం వల్ల మీ దోషం తొలగిపోవటంతో పాటు శనిదేవుని కటాక్షం లభిస్తుంది. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. అలాగే శనివారం రోజున హనుమాన్ చాలీసాని పఠించటం వల్ల చాలా మంచి జరుగుతుంది. డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవు నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఈ బియ్యాన్ని పొయ్యండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీకున్న డబ్బు సంబంధిత సమస్యలు అలాగే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శనివారం శని ఆలయంలో నల్ల నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. 7 శనివారాల వ్రతం నియమ నిష్టలతో ఆచరిస్తే సకల గ్రహదోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.